హాయ్ అందరికీ. ఇప్పుడు మనం గణేశుడి తల తీసి ఏనుగు తల ఎందుకు పెట్టాల్సి వచ్చింది మరియు గణేశుడికి ఈ పది రోజుల పాటు పూజలు చేసి ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి స్నానానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో వినాయకుడిని చేసి దానికి ప్రాణం పోసింది. స్నానానికి వెళుతూ గది బయట కాపలాగా ఉండమని వినాయకుడికి అప్పగించి వెళ్తుంది. అదే సమయంలో శివుడు గదిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తాడు. కానీ గణేశుడు మాత్రం తల్లి లోపలికి ఎవరిని రావద్దని చెప్పిందని లోపలికి పంపించే ప్రసక్తే లేదని అంటాడు. శివుని గురించి తెలియక లోపలికి పంపించడు. దాంతో శివుడు ఆగ్రహించి వినాయకుడి తలను తీసేస్తాడు. పార్వతీదేవి తన కుమారుడి గురించి తెలుసుకొని దుఃఖిస్తూ తిరిగి బ్రతికించమని శివుడిని వేడుకుంటుంది. తెగిపడిన తల కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో ఏనుగు తలను తీసుకొచ్చి వినాయకుడికి పెడతారు. దీంతో అప్పటి నుంచి వినాయకుడు గజాననుడిగా పేరు తెచ్చుకున్నాడు. వినాయక చవితి సందర్భంగా గణేశుడికి పది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం వినాయకుడు కైలాసం నుంచి భూలోకానికి వచ్చి పది రోజులు మాత్రమే ఉండి వెళ్ళాడని అంటారు. భక్తులు నిరంతరం పూజించడం వల్ల కైలాసానికి దూరంగా ఉంటాడేమో అని అనుకొని పార్వతీదేవి పది రోజుల పాటు పూజలు అందుకొని రమ్మని చెప్పిందని చెబుతారు. అందువల్ల పది రోజుల పాటు భక్తులు వినాయకుడిని పూజిస్తారు. అనంత చతుర్దశి అని పిలిచే పదవ రోజున పండగ ముగింపుని సూచిస్తుంది. మట్టితో చేసిన విగ్రహాలను దగ్గరలో ఉన్న నదులు, సరస్సులు లేదా సముద్రం వంటి వాటి వరకు ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. గణపతి బప్ప మోరియా అంటూ గణేశుడికి వీడ్కోలు చెప్తూ వచ్చే ఏడాది వరకు ఆశీర్వాదం ఇవ్వమని కోరుకుంటారు. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.